నమస్తే ఎవర్రా మీరు ఏదో ధర్మసత్రంలోకి వచ్చినట్టు వచ్చారు అన్న పంపించాడు అన్నా ఎవడ్రా మీ అన్నా అన్న తెలీదా ఏ కాంపురం అన్నా ఒక రూపాయి తీసుకురమ్మన్నాడు నా దగ్గర దాతాడా ఏంటి ఒకటి ఊ అంటున్నావు పోరా బయటికి ఎంతమంది వెళ్ళామన్నా ఇంకో ఇద్దరిని కలిపి తీసుకోండి మీరు అన్న పంపించాడు లక్ష రూపాయలు తీసుకురామన్నాడు ఏంటి మీ పాటికి వచ్చి కూర్చున్నారు ఎందుకు సార్ కోపడతారు ప్రాణాలు ఏమని అడిగామా పైసలేక అడిగాం ఎందుకు టెన్షన్ అవుతున్నారు నీ పేరు చెప్పి నలుగురు వచ్చి డబ్బు అడుగుతున్నారు వాళ్ళు మీ ఇంటికి వచ్చారా అవునయ్యా ఇదిగో ఒక్కడికి బుర్రలేదన్న అందరూ చావట్లో దద్దమలే భానుమూర్తి ఇంటికి వెళ్ళమంటే రావణమూర్తి ఇంటికి వచ్చి కూర్చున్నారు వారిని అనా బెజవాడలో ఇంత పెద్ద ఇల్లు కట్టావు గ్రోపు ప్రవేశానికి కూడా పిలవలేదే నిం ఏంటన్నా కూర్చో అరే కూర్చో అన్నా విషయం ఏంటంటే అన్నా మూసుకుని ఉండకుండా ఓ సఫారీ ఒకటి ప్రతి నెల ముప్పై వేలు దానికి డ్యూ కట్టమంటున్నాడు దానికో డ్రైవర్ వాడికో పదివేలు ఆ తర్వాత షాపు రెంటూ ఆ రెంటూ డీజిల్ ఖర్చు అది నెలకి లక్కారనా ఖర్చు తట్టుకోలేకపోతున్నాను ఇంకెవరిని దాచి అడగమంటావు నీకే షాపు చేస్తున్నాడని ప్లాట్ఫామ్ పాల్గొట్టి షాపులు పెద్ద చేస్తావు మరి నేను కొన్న మందులు అమ్మలేకపోతున్నాను అమ్మిన మందులు డబుల్ రావట్లేదు నేను ఎవడన వచ్చి ఒక మాట అడుగుంటాడా కార్పొరేషన్ లేదా పబ్లిక్ ప్రాపర్టీని ఆక్రమించని ఎవరైనా కేసు పెట్టాడా లేదా నాలంటే వచ్చి గొడవ చేసాడా వాడిని చేయిన్ ఇస్తావా నేనున్నా నా ధైర్యమే కదా వెళ్ళనా వెళ్ళి ఓ లక్ష తీసురా వెళ్ళు సంపాదించిన డబ్బు మోహన్ కొట్టాలో ఇదిగో ఈ నెల కొంచెం టైట్ డెబ్బై ఐదు వేలే ఉన్నాయి తీసుకుని వెళ్ళేనాడు చేసుకున్నా ఇరవై ఐదు వేలు తక్కువగా ఇచ్చాడు కార్ వద్దు కానీ ఆ బైక్ తగలెట్టాడు తగలబెడతా ఉన్నాను ఏడు ఏంట్రా మార్నింగ్ డ్యూటీ అవును నన్ను ఎందుకు అర్జెంట్ గా ఇద్దరు పోలీసులు నన్ను అనుమానంగా చూసుకుంటూ వెళ్ళారు అందుకే నన్ను చూస్తే కన్ఫర్మ్ చేస్తారు వస్తాను ఒక్కడే లోపలికి వెళ్తే బాగోదు నాతో ఉండి నాకు సపోర్ట్ చేయ తోడుగా రావడం కుదరదు పోలీసులు వచ్చేస్తున్నారు రా ఏదో నా మేనేజ్ చేయ ఇంకా ఏం చేస్తున్నాడు వీడు వైబ్రేట్ డ్రాప్ బాడీ నార్మల్ మోడ్ లో పెట్టు ఎవరా మీరు మీ ఇద్దరికి ఎక్కడేం పని అయ్యా మా అమ్మమ్మ ఇక్కడ చేపలు అమ్ముకునేది సడన్ గా చచ్చిపోయింది జ్ఞాపకం చేస్తున్నా చూసుకుంటున్నా ఉంగరం పోగొట్టు చెప్పేసాడు దాన్ని ఉదయం నుంచి వెతుకుతున్నాను బంగారం ఉంగరం మారేసుకుంటారా ముక్కు పడికి అయితే ఉంగరం మారేసుకున్నారు అలా చూస్తావే మనకి ఎందుకు సార్ అనవసరంగా రెండు సరే వెళ్ళిపోతాం బుర్ర లేకుండా మాట్లాడుకో ఉదయాన్నే వచ్చి లక్ష్మి వద్దంటే దొరికితే నొక్కేద్దాం బాబు, యా మనిషి పేడరా ఎప్పుడు పారేసుకున్నావు ఎలా పారేసుకున్నావు నా ఐదేళ్ల వయసులోనే పారేసుకున్నాను సార్ ఐదేళ్ల వయసులో పారేసుకున్నావా ఏమంటున్నా మళ్ళీ మొహం చూసి సార్ దొరికిందా సార్ దొరికి తీసుకురామ్మా మేమే దొరికావా ఇంకోసారి అక్కడ కనిపించావా చేను దొంగతనం తీసుకొని లోపలేసేస్తాను ముందు పొట్టం లోపల ఏంటి సార్ పడ్డర్ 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 నాకు నా లవ్ ని చూస్తూనే ఉండాలని ఉంది పాటు నేను దెబ్బలు తింటూనే ఉండాలి కదా ఇవాళ ఎలాగైనా తనని కలిసి లవ్ లో పడేద్దాం అనుకున్నాను కరెక్ట్ గా పోలీసులు వచ్చి తరిమేశారు తరా ఏం చేస్తారన్నా నువ్వు అక్కడ ఉండడానికి లాజిక్ కావాలి కదా ఓ చెట్టు కింద ఉంటే ఏదో నీడ కోసం నుంచున్నానని చెప్పొచ్చు లేదా ఓ కరెంట్ స్థానం పట్టుకుని కళ్ళు తిరిగినట్టుంటే పట్టుకున్నానని చెప్పొచ్చు వాళ్ళ ఇంటి ముందు రొమ్ములు ఉంటే ఎవరికి అనుమానం రాకుండా ఉంటుంది ఇలాంటి ఎలా పార్ట్నర్ తనను లవ్ చేయాలంటే వాళ్ళ ఇంటి ముందు టీ కొట్టు పెట్టారు సూపర్ పార్ట్నర్ అక్కడ షాప్ పెట్టినట్టు ఉంటుంది రోజు బీట్ వేసినట్టు ఉంటుంది गन्ने छोड़ रहा కౌంటర్ లో నేను కూర్చుంటాను పట్టర్ నేను కౌంటర్ లో నువ్వు టీవీ అదే కరెక్ట్ నువ్వు టీవీ నేను కౌంటర్ లో కూర్చుంటాను నీకు అనుభవం లేదు నేను మోసం చేస్తాను అయ్యో పట్టర్ కౌంటర్ లో కూర్చుంటే లెక్క రండి చూడాలి నీకు మ్యాథమెటిక్స్ తెలుసా వాడి ఎవడైతే నాకేంటి బ్రో వాడి గురించి నేనేందుకు తెలుసుకోవాలి బ్రదర్ సీట్ కోసం మనం వెళ్ళకూడదు ఆ సీట్ మన కోసం రావాలి మీరు కౌంటర్ లో కూర్చోండి మీరు వెళ్ళి టీ పెట్టండి ఏం రజని మనం ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే కమల్ నువ్వేమంటావు పాలు చల్లారిపోతాయి ఆయన పేరు చెడగొట్టడానికి వచ్చారు తొందరగా తీసుకురారా సరేకా ఇదిగో బామర్ది బావుని పట్టించుకోకుండా వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు టీ కోసం మేమన్నా సారా కొట్టు పెట్టావా మేం పెట్టింది టీ కొట్టారా మా అక్క ఏదైనా మంచి కొట్లో తీసుకురామండి ఏంటి మంచి కొట్ట రేయ్ ఎంతకంటే మంచి కొట్టు ఇండియా ఇంగ్లాండ్ ఇరాక్ లో కూడా ఉండదు వచ్చి తీసుకు వెళ్లరా అర్రటిక్కిట్ అమ్మర్దికి రెండు కప్పులు పార్సిల్ మేమేమన్నా పారిపోతామా ఏంటి చూడు బామర్తే తర్వాత మీ అక్క నుంచి తీసుకోమన్నా పొరా పట్టర్ పట్నర్ అటు చూడు పట్నర్ ఊరి అదవా నేను వేసిన టీ కుక్కకా రే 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 రే

పార్ట్నరు పార్ట్నర్ ఆయన పిలిచే స్టైల్ చూస్తుంటే పార్ట్నర్ అవడానికి డీల్ మాట్లాడేలా ఉన్నాడు అయ్యో ఒప్పుకోకు ఇలాగే స్టైల్ గా మాట్లాడి కట్ చేయ అవసరం అయితే పిలువు పార్ట్నర్ ఎందుకు సార్డుతున్నారు నేను అడుగు పెడితే బార్ కౌన్సిల్ షేక్ అవుతుంది ఏంటయ్యా అంటావా అయ్యో మీరే అని పిలిచింది అతన్నా లేక నన్న అని అడిగాను సార్ లాంగ్ డిస్టెన్స్ లో మీకు తప్పుగా అర్థమైంది సార్ ప్రజల్లో కొట్టు వదిలేసి ఇటువంటి చూస్తారు ఎదురుగా కొట్టి పెట్టుకుంది అయ్యో ఇంకా లాయర్ సార్ మీరు పిలిచినందుకు మర్యాదగా వచ్చిన ఈ వేస్టాదిని ఇలా దారుణంగా కొట్టారు కదా ఇది హెచ్చరిక కాదు ఏకపై ఇక్కడ జరగబోయే భోరాలకు మీరు చుట్టిన శ్రీకారం ఇది మిమ్మల్ని నిలదీయడానికి వస్తున్నాడు నా వాడికి మీరేం సమాధానం చెప్పడం వచ్చేసాడు నేను ఇంత అక్కడి నుంచి చూస్తున్నాను చాలా ఓవర్ గా ఉంది ఎవడో ఒకటి మన ఇంటి ముందుకు వచ్చి గొడవ చేస్తున్నాడు వాడి నాలుగు చీరకుండా షట్టు చించారు ఇలాంటి వాళ్ళు నీకు పడాల్సినవే ఓకే సార్ ఆయన చొక్కా వేసుకోలేదు నా చొక్కా చింపుతాడా ఇంకా నయ్యో ఏరే గర్ల్స్ చూడలేదు రావే రావే త్వరగా రా టైం అయింది ఏంటి ఎవరు దొరికినట్టు టీ కొట్టు వాడికి సైడ్ కొడుతున్నా వాడు టీ కొట్టుడు కాదే మరి నన్ను లైన్ లో పెట్టడానికి టీ కొట్టు పెట్టిన కొడు ఏంటే నా లవర్ వస్తుంది. తను వినగానే నన్ను ప్రేమించేలా ఒక పాట పెట్టు పాటన ఇంట్లో బతుకు బతకడం కంటే చావడం better. ఛేయ్ టెక్నికల్ ప్రాబ్లం హెల్ప్ చేయదు. జన్మ వెత్తి మన టీ దగ్గరికి వెళ్దామా టీయా మీ నాన్నకి తెలిస్తే ఇప్పుడు ఆయన ఇంట్లో లేరు కదె రా. హ్మ్ ఏంట్రా మన కొట్టుకొస్తున్నారు. అయ్యో పాపం. identity <laughs> Hey partner Yes sir క్యూట్ గా రెండు టీ రెండు టీలా అయ్యో సడన్ గా ఇంత ఆర్డర్ వస్తుంది అనుకోలేదే ప్రాబ్లం చక్కెర లేదురా లేదా టీ పొడి కూడా లేదు టీ పొడి కూడానా బాయిలర్ ఒక్కటే ఉంది బాయిలర్ తాగుతారా అండి ఇంకెప్పుడు తాగుతానో చేయకూడదు చంపేస్తాను వెళ్ళి వెళ్ళి తీసుకురా నేను టీవేరా మాస్టర్ వీడు నిన్ను పడేయాలని ప్లాన్ వేస్తున్నాను తెలుస్తోంది హీరోలా లుక్ ఏంట్రా నీ హార్లిక్స్ కలుపు స్ట్రాంగ్ గా ఉండాలి ఇప్పుడు వేసేస్తానన్నా నీ పని చెప్తాను టాటా సాల్ట్ నమ్మకమైన సాల్ట్ లవర్స్ ఇష్టపడే కలర్ పసుపు లవర్స్ ఇష్టపడే చోటు కాఫీ షాప్ కరెక్ట్ గానే ఉంది కదా దిస్ ఈస్ నేచర్ దిస్ ఆల్సో నేచర్ స్టాప్ ఏంటి నీ లవర్కి నువ్వు ఇవ్వు నా లవర్కి నేను ఇస్తాను ఎలాగో చావు వైట్ మిల్క్ హార్నిక్స్ మిక్స్ త్రీ రోసెస్ టీ లవ్ మిక్స్డ్ రియాక్షన్ ఏమీ లేదు ఆన్ ది వే మా నచ్చిందా మరి ఓవర్ గా చేస్తున్నాడు అందులో ఉప్పు నా నవ్వులు లైట్ గా ఇందులో తుజే దేక దేకుంటూ వెళ్ళి కడుకోపో కొట్లో ఎవరయ్యా నమస్తే సార్ నువ్వా ఆ పిల్లకి సైడ్ కొట్టడానికి టీ కొట్టు పెట్టేశావా అవును సార్ పికప్ కూడా చేసావా ఇంకా లేదు కదా సార్ ఒక టీ తాగి వెళ్ళొచ్చు పెళ్లికి వచ్చి భద్రం కేడే టీ ఎలా ఉందండి నచ్చిందిలే టీ మాత్రమే అదే కరెక్ట్ అనిపిస్తుంది ఏమంటే అది అటు ఇటు కాని వయస్సు ఇవి తెలియని వయస్సు బుద్ధిమంతులు ఏం చేస్తారంటే ఈ వయసులో ఎలాంటి పెద్ద టీ టేస్ట్ గానే ఉంది ఇంకేం చెప్పును ఎక్కడ నా మాట మిరిపోతావని భయంగా ఉందమ్మా నాకు మరెవరి గురించి దిగలేదమ్మా నీ గురించే అవును దీని ఇలాగే నమ్మండి ఏదో ఒక రోజు కొంప ముంచుతుంది చూడు నా కూతురు మీద ఇప్పటికీ నాకు నమ్మకం ఉంది ఏంటక్క నువ్వెందుకు ఆ టీ కొట్టుకెళ్ళావు లేదురా నా కోసం టీ కొట్ట పెట్టుకుని రాత్రి పగళ్ళు కష్టపడుతున్నాడు కదా అని లైట్ గా మిస్ అయ్యాను ఇంకెప్పుడు